మావోయిస్ట్ పార్టీలో లేఖల యుద్ధం, అగ్రనాయకత్వంపైనే తిరుగుబాటు. మావోయిస్ట్ పార్టీలో అంతర్గత పోరు బట్టబయలైంది. కేంద్రం నిర్వహిస్తున్న ఆపరేషన్ కగార్ నేపథ్యంలో పార్టీలో మొదలైన ఈ వివాదం ఇప్పుడు చీలికకు దారితీసేలా కనిపిస్తోంది. ప్రభుత్వంతో శాంతి చర్చల కోసం తాత్కాలిక కాల్పుల విరమణకు సిద్ధమని మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ ప్రతినిధి అభయ్ ఇటీవల ఒక లేఖ విడుదల చేశారు. అయితే ఆ లేఖను రాష్ట్ర అధికార ప్రతినిధి జగన్ తీవ్రంగా ఖండిస్తూ అది అభయ్ వ్యక్తిగతమని, ఆయుధాలు వదిలే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. ఈ పరిణామంపై తాజాగా మరో లేఖ విడుదల చేసిన అభయ్ జగన్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. జగన్ ప్రకటన ఆయన రాజకీయ అపరిపక్వతకు నిదర్శనమని విమర్శించారు. అసలు ఈ శాంతి చర్చల ప్రతిపాదన తనది కాదని, పార్టీ అగ్రనేత కామ్రేడ్ నంబళ్ల కేశవరావు ప్రారంభించిన దానినే తాను కొనసాగిస్తున్నానని అభయ్ స్పష్టం చేశారు. కాల్పుల విరమణ ప్రకటన పార్టీని కాపాడుకోవడానికే తప్ప సరెండర్ కోసం కాదని అభయ్ తన లేఖలో స్పష్టం చేశారు. కామ్రేడ్ జగన్ 1977 ఆగస్టులో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ చేసిన తాత్కాలిక సాయుధ పోరాట విరమణ తీర్మానాన్ని చదవండి అని విజ్ఞప్తి చేశారు. ఆనాడు కూడా సాయుధ పోరాటంలో ప్రతిష్టంభన ఏర్పడి ప్రజాపునాది దెబ్బ తిన్నందునే ఈ నిర్ణయం తీసుకున్నారని గుర్తు చేశారు. పరిస్థితులకు అనుగుణంగా ఉద్యమాన్ని పునరాభివృద్ధి చేసుకోవాలని ఆయన హితవు పలికారు. మొత్తం మీద కేంద్ర కమిటీ వర్సెస్ రాష్ట్ర కమిటీగా మారిన ఈ వివాదం రానున్న పెను మార్పులకు సంకేతమని విశ్లేషకులు భావిస్తున్నారు.